మా నియోజకవర్గానికి ఒక శుభదినం. దాదాపు 5 సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి పేదలు పొట్టగొట్టడం జరిగింది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు వచ్చి పేదల కడుపు నింపడానికి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరికపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేరే విషయాలు ఏం చేశాడో వేరే విషయాల గురించి మేము మాట్లాడడం, కానీ పేద ప్రజలు కడుపు కొట్టాడు కాబట్టి ఆ ఉసురు తగిలి ఆయన బంగాళాఖాతంలో కలిసిపోయాడు. ఆయన గురించి ఇంకా ఎక్కువగా మనం మాట్లాడుకోవడం కానీ వేస్తే ప్రజలు మర్చిపోయారు, మనం కానీ ఆయన మర్చిపోవడం మంచిది. ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ తెలియజేస్తూ ఈ సందర్భంగా మా నియోజకవర్గంలో
వ్యాప్తంగా NDA కూటమి పాలనలో భాగంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ కేవలం 100 రోజుల్లోనే అద్భుతమైనటువంటి పాలనను అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు, వీళ్ళ ముగ్గురి నాయకత్వంలో ప్రజలకు అద్భుతమైనటువంటి పాలన అందిస్తూ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు. ఎందుకంటే గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేదవాడు ఆకలి తీర్చుకోవడానికి అతి తక్కువ ఖర్చుతో ప్రవేశపెట్టినటువంటి అన్నా క్యాంటీన్ను జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు. అటువంటి అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రజలకు అందిస్తామని NDA కూటమి వాగ్దానం ఏదైతే ఇచ్చిందో కేవలం 100 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఒక 15 రోజులుగా కొన్ని అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించినారు. సో మేము తెలియజేసేది ఒక్కటే ప్రజలకు, కేవలం 100 రోజుల పాలనలోనే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూల్చడంతో మొదలైనటువంటి పాలన, రివర్స్ టెండరింగ్తో మొదలైనటువంటి పాలన, అభివృద్ధిని తిరోగమనం వైపు తీసుకొని వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ఈరోజు ఓట్లతో తమ జగన్మోహన్ రెడ్డి గారి పాలనను అంతం చేసి ఈరోజు కూటమికి అద్భుతమైనటువంటి మెజారిటీని ఇచ్చారు. అందులో భాగంగా ఆదోని నియోజకవర్గంలో ఈరోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవాలు. అలాగే మేము తెలియజేసేది ఒక్కటే, ఒక్కసారి 100 రోజుల పాలనను చూస్తే అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈరోజు సూపర్ 6లో భాగంగా పెన్షన్లు 1000 రూపాయలు పెంచుతాము, వృద్ధులకు ఇతరులకు పెన్షన్, సామాజిక పెన్షన్లు 1000 రూపాయలు పెంచుతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే 64 లక్షల మందికి 4000 రూపాయలు పింఛన్ ఇచ్చేటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి. దాంతోపాటు రేపు దీపావళికి మహిళలకు ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నాము.
NDA కూటమి అఖండ మెజారిటీ గెలిచినాక 100 రోజుల్లో 175 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు 100, ఈరోజు 75. సో ఇది దేనికోసం? మన బీద ప్రజల కోసం, రైతుల కోసం, అన్ని వసతులు కల్పించేదట్లా, మళ్ళీ క్వాలిటీ, అది క్వాలిటీ కూడా ఇచ్చేదట్లా మనం నెరవేరుస్తున్నాం. అది ఎంత? 5 రూపాయలకి టిఫిన్, 5 రూపాయలు భోజనం, 5 రూపాయలు డిన్నర్. 15 రూపాయల్లో పేద ప్రజలకి కడుపు నిండితే ఖచ్చితంగా మంచి పని చేస్తాడు. వర్క్ లేబర్ కూడా బాగా అవుతుంది, ఇంకా మంచి ఉపాధి అవుతుంది. అలాగా ఆలోచన చేసే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. సో మనం ఫస్ట్ తలుచుకోవాల్సింది పెద్దలు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఆయన తలుచుకొని పేద ప్రజలకి ఆ బియ్యం దేశంలోనే మొట్టమొదటిసారిగా మన 2 రూపాయల కేజీ బియ్యం స్టార్ట్ చేసిండేది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు మనం అందరం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క NDA ప్రభుత్వం బీదల కోసం చేసే ప్రభుత్వం. సో మనమందరూ ఈరోజు ఆదోనిలో కూడా 3 క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇప్పటికీ ఒక్కొక్క క్యాంటీన్లో 300 మంది, 300 మంది, 300 మంది. కానీ అనుకూలమైతే ఎక్కడెక్కడ రష్ ఎక్కువ ఉంటుందో దానికి అనుకూలం ప్రకారము ఎక్కువ కూడా చేస్తాం. సో మనకు కావాల్సింది మల్లప్ప గారు చెప్పినట్లు అన్ని పథకాలు, ఏ పథకాలు మనం అనౌన్స్ చేసినామో ఆ పథకాలు ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు. ఆ నెరవేర్చేద కాక మనం ఇంకోటి కూడా బాగా గమనించండి, ఇంత వసతి ఇంత కష్టంగా ఉన్నా కూడా అఫీషియల్స్కి 1వ తారీఖే జీతాలు పడుతున్నాయి. అలా ప్లానింగ్, చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్ అది. సో ఇంత కష్టాలు విజయవాడలో ఇంత కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈరోజు అందరు సుఖంగా ఉండేదట్ల ప్లానింగ్ చేసిండే వ్యక్తి చంద్రబాబు.